హాయ్ అండి తాలికలు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం ఇలా నోట్లో వేసుకోకనే అలా వెన్నెలా కరిగిపోయే తాలికలు ఎంత చక్కగా ఉంటాయంటే టేస్ట్లో అదిరిపోతాయండి సూపర్గా ఉంటుంది చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు ప్రాసెస్ ఎలాగో నేను మీకు క్లియర్గా చూపిస్తాను వీడియో మొత్తం పూర్తిగా చివరి వరకు చూడండి ఎక్కడ స్కిప్ చేయొద్దు మీరు కనుక వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి అలాగే ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మిస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ముందుగా కప్పు సగ్గు బియ్యాన్ని ఒకసారి కడిగి నీళ్లు పూసి నానబెట్టుకోవాలి ఇప్పుడు అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నెను తీసుకోవాలండి తలసరిగా ఉంటే గిన్నె అడుగు మాడిపోకుండా ఉంటుంది ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసి వేడి చేయాలి నెయ్యి వేడయ్యాక జీడిపప్పు కిస్మిస్లను కూడా వేసి వేపుకోవాలండి దోరగా వేయించుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చి వేయిన తర్వాత ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి అదే నెయ్యిలో చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను కూడా వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేయాలి చూడండి వేగిపోయాయి కదా ఇప్పుడు వీటిని కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకుంటామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పులు నీళ్లు తీసుకోవాలి ఒకటిన్నర కప్పులు నీళ్ళని పోసుకోవాలి ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి అలాగే ఒక స్పూన్ షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి నీళ్లు మరుగుతున్నప్పుడు ఒక కప్పు పిండిని వేసి కలపాలి పిండి ముద్దలా అయ్యే వరకు బాగా కలపాలండి ఒకవేళ కొంచెం జారుగా మెత్తగా ఉన్నట్లయితే కొద్దిగా పొడిపిండిని వేసి కలుపుకోవాలి చూండి ఇలా ముద్దల అవుతుందనమాట ఇలా కలుపుతూ ఉండాలి ఇలా కలుపుతూ ఉండడం వల్ల పిండి బాగా ఉడుకుతుంది సో రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గన ఇవ్వాలి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి చూడండి బాగా పిండి మొత్తం బాగా ఉడికిపోయింది కదా చూడండి ఎలా ముద్దలా అవ్వాలి సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి ఇప్పుడు ఈ పిండి ముద్దను ఒక ప్లేట్లోనే తీసుకుని కొద్దిసేపు చల్లబడినవ్వాలి ఇప్పుడు తాలికలు ఉడికించుకోవడానికి అదే గిన్నెలో కొద్దిగా నీళ్లు పోయాలి లేదా వేరొక గిన్నె పెట్టుకున్నా పర్వాలేదండి నేను ఇదే గిన్నెలో ఉడికించేస్తాను ఇప్పుడు నానబెట్టిన సగ్గుబియ్యం కూడా వేసుకుని ఉడికించుకోవాలి మంటను లో ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోవాలండి హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి ఇప్పుడు సగ్గుబియ్యం కొద్దిగా ఉడికిన తర్వాత అర లీటర్ పాలు పోసి కాగనివ్వాలండి తాలికలను పాలల్లో వేసి ఉడికించుకుంటాం కాబట్టి కొద్దిగా పాలను ఎక్కువగానే తీసుకోవాలి ఇప్పుడు మరొక గిన్నెలో ఒక కప్పు నీళ్ళు అలాగే ఒక కప్పు బెల్లం వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి మనం ఏ కప్పు అయితే పిండి తీసుకుంటున్నామో అదే కప్పుతోనే నీళ్ళు ఒక కప్పు బెల్లం సరిపోతుంది చూడండి బెల్లం పూర్తిగా కరిగిపోయింది కదా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి ఇప్పుడు పిండి ముద్దను మెత్తని చపాతి పిండిలా బాగా పిసుకాలండి అలా మెత్తగా చేసుకుంటేనే తాలికలు బాగా వస్తాయి ఇప్పుడు ఒక చిన్న పిండిని తీసుకుని చేత్తో ఎలా తాలికలు చేసుకోవాలి మొత్తం పిండినంత ఇలాగే చేసుకోవాలండి లేదంటే జంతికలు వేసే చట్రం ఉంటుంది కదా దాంట్లో వేసుకుని కూడా చేసుకోవచ్చు ఈజీగా అయిపోద్ది కానీ నేను ఎలా చేతితోనే చేసేస్తాను సో మొత్తం అన్నీ ఎలా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి ఇవి రెడీ అయ్యేసరికి పాలు కూడా పొంగొస్తూ ఉంటాయి కదండి చూడండి పాలు పొంగుతున్నాయి కదా ఇప్పుడు తయారు చేసుకున్న తాలూకలు కూడా వేసి కొద్దిసేపు ఉడకనివ్వాలి మంటని సిమ్లోనే ఉంచుకోవాలండి సిమ్లోనే ఉంచుకుని చేసుకోవాలి ఇప్పుడు ఒకసారి ఇలా కదపాలండి అప్పుడు అన్నీ సర్దుకుంటాయి పాలల్లో ఇప్పుడు కరిగించి పెట్టుకున్న బెల్లం పాకాన్ని కూడా వేసుకోవాలి మెల్లగా ఒకసారి ఇలా కలుపుకోవాలన్నమాట ఎక్కువగా కలపకూడదండి ఒకసారి జస్ట్ అలా కలిపితే సరిపోతుంది బెల్లం మొత్తం కలుస్తుంది ఇప్పుడు వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్లు అలాగే కొబ్బరి ముక్కలు కూడా ఉన్నాయి కదండి వాటిని కూడా వేసుకోవాలి చివరిగా మంచి సువాసన కోసం కాలికల పొడిని కూడా వేసుకోవాలండి పాల తాలికలు మరీ చక్కగా అవ్వకూడదండి అలానే మరీ పల్చగా కూడా ఉండకూడదు కొద్దిగా చెక్కబడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి చూడండి ఇలా ఉండాలన్నమాట అంతేనండి రెడీ అయిపోయింది టేస్ట్ అయితే అదిరిపోతుంది మరి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి అలాగే మీకు పాల తాలికలు అంటే ఇష్టమా లేక బెల్లం తాలికలు అంటే ఇష్టమా ఖచ్చితంగా కామెంట్ చేయండి దేని రుచి దానిదేనండి బెల్లం తాలికలు కూడా చాలా బాగుంటాయి ఈ రోజు మీకు పర్ఫెక్ట్ బెల్లం తాలికల రెసిపీ కూడా చూపించబోతున్నాను తప్పకుండా చూసేయండి బెల్లం తాలికల్ని ఈ విధంగా తయారు చేయండి చాలా బాగా వస్తాయి కప్పు కొలతలతో చాలా ఈజీగా బెల్లం తాలికలు విరిగిపోకుండా తయారు చేసుకోవచ్చు బెల్లం తాలికలకి కావలసినవి బియ్య పిండి పిండి అంటే పూర్తిగా పిండి కాదండి కొంచెం రవ్వ కలిసి ఉండాలి అలాంటి పిండిని తీసుకోవాలి కొబ్బరి తురుము బెల్లం కూడా అదే కప్పుతో తీసుకోవాలి ఇప్పుడు స్టవ్ మీద మందంగా ఉన్న గిన్నె పెట్టుకోవాలి మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకుంటున్నామో అదే కప్పుతో ఒకటి పావు కప్పు నీళ్లు తీసుకోవాలి దీంట్లోకి చిటికెడు ఉప్పు వేసుకోవాలి ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలండి అలాగే ఒక స్పూన్ పంచదార కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడు ఒక కప్పు బియ్య పిండిని వేసుకోవాలి పూర్తిగా పిండిని వాడితే తాలికలు తినేటప్పుడు పిండి ముద్దలా అనిపిస్తాయి అదే బియ్యం రవ్వతో చేస్తే తాలికలు విరిగిపోతాయి కాబట్టి కొంచెం పిండి రవ్వ మిక్సీ కలిసి ఉన్నదైతే చాలా బాగా వస్తాయి ఒకవేళ మీ దగ్గర పిండి రవ్వ లేనట్లయితే బయట సూపర్ మార్కెట్లో బియ్యం రవ్వ ప్యాకెట్ తెచ్చుకొని ఒక్కసారి మిక్సీ పెడితే సరిపోతుంది మనకు కావాల్సినట్టు చక్కగా వస్తాయి మంటను సిమ్లో పెట్టి పిండిని ఈ విధంగా కలుపుతూ ఉండాలి ఈ విధంగా కలుపుతూ ఉండడం వల్ల పిండి బాగా ఉడుగుతుంది చూడండి ఈ విధంగా ముద్దలా అవ్వాలి ఇప్పుడు మూత పెట్టి రెండు మూడు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి సిమ్లోనే పెట్టుకోవాలండి స్టవ్ సిమ్లో పెట్టుకుని రెండు మూడు నిమిషాల పాటు మగ్గనివ్వాలి మూడు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి మళ్ళీ పిండి ముద్దను బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం చల్లబడి ఇవ్వాలి కొంచెం వేడి చల్లబడిన తర్వాత పిండి ముద్దను ఒక చాపింగ్ బోర్డు మీద కానీ లేదా ఒక వెడల్పాటి పళ్ళం మీద కానీ వేసుకోవాలి పిండిని తీసేసాం కదా ఇప్పుడు దీంట్లో కొన్ని నీళ్ళు పోసి నానబెట్టి ఒక పక్కన పెట్టుకోవాలి ఇప్పుడు ఈ పిండి ముద్దని మెత్తగా చపాతి పిండిలాగా పిసకాలి దీంట్లో ఒక స్పూన్ నెయ్యి కూడా వేసి మళ్ళీ ఒక్కసారి పిండిని బాగా మెత్తగా ఒత్తుకోవాలి ఇదే పిండితో జిల్లేడికాయలు కూడా తయారు చేసుకోవచ్చండి ఒకేసారి పిండిని ఈ విధంగా ఉక్కబెట్టుకుంటే బెల్లం తాలూకులు జిల్లెడకాయలు రెండు రకాలు ఈజీగా తయారు చేసుకోవచ్చు జిల్లేడికాయల రెసిపీ కావాలంటే మన ఛానల్లో ఉంది ఖచ్చితంగా చూడండి ఇలా చాపింగ్ బోర్డు మీద చేస్తే చాలా బాగా వస్తాయండి లేకపోతే ఒక పెద్ద ప్లేట్ తిరగేసి దానిపైన కూడా చేసుకోవచ్చు చూడండి ఇలా చిన్న పిండి ముద్దని తీసుకుని చేత్తో ఇలా రోల్ చేసుకుంటూ చేయాలి చూడండి నేను ఇక్కడ పొడి పిండిని వాడట్లేదు నెయ్యి వేశాను కదా చేతికి అంటుకోకుండా చాలా చక్కగా వస్తాయండి ఇంకా ఈజీగా కావాలంటే జంతికలు వేసే గొట్టంలో వేసుకొని చేసుకోవచ్చు కానీ నాకు ఇలా చేయడం అంటేనే ఇష్టం మొత్తం అన్ని ఇదే విధంగా చేసుకోవాలి మనం చేత్తో రోల్ చేసేటప్పుడు అరచేతిని మాత్రమే ఉపయోగించాలండి చేతి వేళ్లతో కాదు అరచేతితో లైట్గా ప్రెస్ చేస్తూ చేయాలి ఒకవేళ మీకు అవసరం అయితే పొడిపిండిని కూడా వేసుకొని చేయొచ్చు మొత్తం అన్నిటిని ఇదే విధంగా చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి చూండి అన్నీ చాలా చక్కగా వచ్చాయి కదా అన్నీ ఈక్వల్గా వచ్చాయి లావు సన్న కాకుండా అన్నీ ఒకే సైజులో వచ్చాయండి చాలా బాగా వచ్చాయి ఇప్పుడు స్టవ్ మీద మందపాటి గిన్నె పెట్టుకోవాలి నేను నీళ్లు పోసి నానబెట్టాను కదా ఆ గిన్నెనే వాడుతున్నాను బెల్లం తాలికలు ఉడికించడానికి ఎక్కువ క్వాంటిటీతో చేసుకుని ఉంటే వెడల్పు లోతు ఎక్కువగా ఉన్న గిన్నెలు వాడాలి నేను కొద్దిగా చేశాను కాబట్టి దీంట్లోనే ఉడికించేస్తాను ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కప్పు నీళ్లు పోయాలి అదే కప్పుతో ఒక కప్పు బెల్లం కూడా వేసి కలపాలి ఇక్కడ పిండి బెల్లం నీళ్ళు అన్నీ ఒకే కప్పుతో కొలతలు తీసుకున్నాను బెల్లం కరిగాలండి కొంచెం మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని బెల్లం కరిగించుకోవాలి కూర్చోండి బెల్లం కరిగింది కదా ఇప్పుడు కొబ్బరి తురం వేసుకోవాలి కొబ్బరి తురం వేసుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు దాన్ని కూడా ఉడికించుకోవాలి ఒక రెండు నిమిషాలు కొబ్బరి తురుముని ఉడికించుకోవాలి కొబ్బరి తురం వేస్తేనే తాలికలు బాగుంటాయండి లేకపోతే కొబ్బరి వేసుకోకపోతే అసలు బాగోవు నాకైతే అసలు నచ్చదండి కొబ్బరి వేస్తేనే దాని టేస్ట్ చాలా బాగుంటుంది ఎక్కువ తాలికలు చేసేటప్పుడు కొంచెం ఎక్కువ కొబ్బరి తురం వేసుకుంటే చాలా బాగుంటుంది బెల్లం పాకం పొంగుతుంది కదా ఇప్పుడు తాలికలు కొద్ది కొద్దిగా వేసుకోవాలి అన్నీ ఒకసారే కాకుండా కొద్ది కొద్దిగా తీసుకుని వేసుకోవాలి పిండిని ముందే బాగా ఒక్కబెట్టాం కాబట్టి ఇప్పుడు బెల్లంలో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది పాకం పీల్చుకోవడానికి ఆల్రెడీ పిండి అనేది బాగా మెత్తగా ఉడిగిపోయింది కాబట్టి ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు పాకంలో ఉడికించుకుంటే సరిపోతుంది గరిటితో కలపకుండా గిన్నెను ఒకసారి పట్టుకొని ఇలాగ కదపాలి దరిటితో కలపకూడదండి కలిపితే విరిగిపోతాయి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి ఇప్పుడు చివరగా ఒక స్పూన్ బియ్య పిండిలో కొద్దిగా నీళ్లు పోసి ఉండలు లేకుండా కలపాలి ఆ వాటర్ కూడా వేసి మరి కొద్దిసేపు సిమ్లోనే ఉడికించుకోవాలి ఇప్పుడు కొద్దిగా చిక్కబడుతుంది అన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి బాగా చిక్కగా అవ్వకూడదు కొంచెం థిక్గా అయినప్పుడు మాత్రమే స్టవ్ ఆఫ్ చేసుకుని పెట్టుకోవాలి ఈ తాలీకలు ఆ రోజు తిన్నా లేదా తర్వాత రోజు తిన్నా కూడా చాలా బాగుంటాయండి అంతేనండి చాలా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు వీడియో నచ్చితే లైక్ చేయండి బెల్లం తాలికలు ఇష్టంగా తినేవారు ఖచ్చితంగా కామెంట్ చేయండి అలానే షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి